క్రైస్తవులందరికీ ఒకే రక్తం, యేసుక్రీస్తు రక్తం. క్రైస్తవులందరికీ ఒకే రక్తంలో పానము చేస్తున్నాం, ఒకే శరీరాన్ని తింటున్నాం మనం అంతా. అవునా? క్రైస్తవులందరూ ఒకే రక్తం, ఆయన రక్తాన్ని త్రాగుతున్నాం, ఆయన శరీరాన్ని త్రాగుతున్నాం. ఇది రక్త బంధం. ఎంత ఐక్యత కలిగి ఉండాలి. దేవుడు కుటుంబాన్ని ఎందుకు ఇస్తున్నాడు? తల్లి తండ్రి రక్తాన్ని వారి శరీరంగా, వారి రక్త మాంసములను వారికి దేహముగా మార్చి దేవుడు ఒక కుటుంబములో ఒక కుటుంబముగా పెట్టి ఐక్యతను కలిగి ఉన్నాం, ఐక్యతను కలిగి ఉన్నాం. ఒకరినొకరు సహాయం చేసుకోమన్నాడు, ఒకరినొకరు ఆదుకోండి, ఆదరించండి, దయ గలిగి కరుణాహృదయులై, ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు దేవుడు మిమ్మల్ని, క్రీస్తు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరిని ఒకరు ఏం చేయాలో తెలుసా?
క్షమించాలి.
క్షమించాలి.